జాగ్రత్తగా ఉండాలి. ఈ వయస్సు అనేటువంటిది కూడా మిమ్మల్ని ఫ్రీ గేమ్స్ ఆడడానికి ఎక్కువగా ఎంకరేజ్ చేస్తుంది. సో ఇట్లాంటివి మీరు ఆడకుండా ఫిజికల్ ఎక్సర్సైజెస్, మనకు కావాల్సినంత గ్రౌండ్ ఉంది, ఆ గ్రౌండ్లో ఫిజికల్గా మీరు ఏ ఎక్సర్సైజ్ చేసినా ఏ గేమ్ ఆడినా కూడా దానికి నష్టం ఉండదు. సో ఇంటర్నెట్ అనేటువంటిది మన అవసరానికి మాత్రమే ఉపయోగించుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టినటువంటి మన పోలీస్ డిపార్ట్మెంట్కి ధన్యవాదాలు తెలుపుతూ చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి వాళ్ళకి మరొకసారి క్లాప్స్ కొట్టి.
చెప్పేది అర్థమైంది కదా మీకు? ఆ, బాగా చెప్పిండు కదా మన ఆయన, బాగానే చెప్పిండు. మీకు అవగాహన అనేది ఇంపార్టెంట్. ఇప్పటి నుంచి నేర్చుకోవాలా, మంచిగా చదువుకోవాలా. తల్లిదండ్రులు కని పెంచి పెద్ద చేసి స్కూల్ టీచర్ అనేది ఇంపార్టెంట్. స్కూల్లో మంచి టీచర్కి రెస్పెక్ట్ ఇవ్వాలా, ఏడ కలిసినా నమస్తే పెట్టాలా. మీకు అది నేర్చుకోవాలి పద్ధతి. ఏదో మేము మీరంతా వస్తుంటారు పోతుంటారు, వీళ్ళు ఇక్కడే ఉంటారు, కానీ మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినా కానీ స్కూల్ అనేది ఇంపార్టెంట్. స్కూల్ విద్య అనేది చాలా ఇంపార్టెంట్. గురువు అనేది చాలా ఇంపార్టెంట్. గురువుని ఎప్పుడు మరవరు. తల్లిదండ్రుల కన్నా మీ పెద్దది గురువు అనేది బాధ్యత. ఇక్కడ ఈ దీంతోటే కదా, ఈ విద్యతోటే కదా మన పై స్థాయికి వెళ్ళిపోయేది. ఐఏఎస్ ఐపీఎస్ అయింది ఇక్కడ నుంచి పోయింది. ప్రతి ఒక్కరు అనేది మెయిన్ స్టూడెంట్, ఏ స్టూడెంట్ అయినా కానీ స్కూల్ టీచర్స్ను గౌరవించడం నేర్చుకోవాలి. అది చాలా పద్ధతి, అది ఆ వినయం. అది దాంతో మీరు చెప్పొచ్చు మీరు బాగుపడతారా ఎక్కడ ఉంటారు అనేది ఇంపార్టెంట్. ఎంత ఎదిగినా కానీ గురువు అనేది ఇంపార్టెంట్. అది ఒకటి నేర్చుకోవాలా, డిసిప్లిన్గా మంచిగా ఉండాలా, మీరు చదువుకోవాలా. తల్లిదండ్రులు కష్టపడి ఈ గుంటలో నైంటీ పర్సెంట్ అంతా చిన్న చితక బిజినెస్ చేసేటోళ్ళే ఉంటారు, లేబర్ పని చేసేటోళ్ళే ఉంటారు. మీరు చదివించి స్కూల్ పంపించినందుకు మంచిగా చదువుకొని వాళ్ళ పేరు నిలబెట్టాలి. ఎక్కువ ఈడ అంతా గంజాయి బ్యాచ్, సిగరెట్ తాగడము, అంతా చిల్లర దిగడం అనేది చాలా జరుగుతున్నది. అది జరగదు. ఎక్కడ జరిగితే మటుకు మా దృష్టి తీసుకురావాలి. హండ్రెడ్ కాల్ కొట్టాలి, ఎక్కడైనా హండ్రెడ్ కాల్ కొట్టాలి. హండ్రెడ్ కాల్ కొడితే మీకు పేరు ఏం చెప్పరు, మీకు ఏం చెప్పరు, అక్కడ మొబైల్ వస్తుంది, వాళ్ళు తీసుకుపోతారు. ఒకసారి నాలుగు సార్లు రెండు సార్లు మూడు సార్లు చేసారు అనుకో, నెక్స్ట్ టైం ఆ గల్లీలో మీ కాలనీలో ఎవరు ఉండరు. అది చాలా జరుగుతున్నది ఇక్కడ. అదొకటి మీరు కూడా తెలుసుకోవాలి. మీ మీతోటే స్టార్టింగ్ చేయాలా, మీతోటే స్టార్ట్ చేయాలా. మీ మీరు ఎందుకంటే మీరు స్టూడెంట్స్ ఇప్పుడు చిన్న వయసు, మీరు ఏం చెప్పినా కానీ మీకు మైండ్కి ఈజీ ఎక్కుతుంది. ఇప్పుడు పెద్దలకి ఎక్కదు, వాళ్ళకి ఎంత తాగు ఉంటారు, వాళ్ళు డ్రింక్లో ఉంటారు, కండిషన్ ఉంటారు, వాళ్ళు ఏం అర్థం చెప్పినా కానీ ఇక్కడ చెప్తే ఇక్కడ వెళ్ళిపోతారు. కనీసం మీ దాంట్లో మీ పేరెంట్స్కి చెప్పి కొద్దిగా బాధ్యతగా నెరవేరాలా, మీరు డిసిప్లిన్ ఉండాలా, మంచిగా చదువుకోవాలా, స్కూల్కి మంచి పేరు తీసుకురావాలి, తల్లిదండ్రులకు మంచి పేరు తీయాలి, ఇద్దరికి తీసుకురావాలి. అదే మీ బాధ్యత. ఓకేనా? రైట్.
మన ఫ్యామిలీస్ మన పైన ఎట్లా డిపెండ్ అయి ఉండాలి, ఏ రకంగా మనం జాగ్రత్తలు వహించాలి అనేటువంటిది చెప్తారు. అట్లాగే సైబర్ క్రైమ్స్ గురించి విన్నారు కదా, సో వాటి గురించి కూడా మీకు తగినంత అవగాహన అనేటువంటిది కల్పిస్తారు. I request now.
పిల్లలు ప్లస్ నేను కావాలి నేను పోతాను.
ఓకే ఓకే.
లేదు, అట్లా కొంచెం మళ్ళీ ఆయన లేనప్పుడు ట్రాన్సాక్షన్ తీసుకుంటాను. సరే, ఫాస్ట్.
అన్న ఇది ఇది పట్టుకో. ఉమ్.
అందరికీ గుడ్ ఈవినింగ్. మీకు ఏంటంటే ముఖ్య ఉద్దేశం అది గుట్ట పోలీస్ స్టేషన్, నా పేరు సబ్ ఇన్స్పెక్టర్ వెంకటరెడ్డి. ఇక్కడ గుట్ట పోలీస్ స్టేషన్కి వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఈ సైబర్ క్రైమ్ గురించి, మా నేరాల గురించి, తర్వాత ట్రాఫిక్ అవగాహన గురించి, మీకు దాని గురించి అవగాహన గురించి క్లాసెస్ గురించి వచ్చాము. మీరు సార్ పర్మిషన్ తీసుకొని మీకు ఏంటంటే మీకు సైబర్ క్రైమ్ మీరు చేస్తారని కాదు, మీ పేరెంట్స్కి చెప్పాలా మెయిన్. మీరు కూడా మీ పేరెంట్స్ కూడా మీకు మొబైల్స్ ఫోన్ చేతిలో పెడతారు, మీరు గేమ్స్ ఆడతారు, గేమ్స్ ఆడుకుంటా ఏదో ఒక లింక్ కొట్టిరనుకో ఉన్న డబ్బులన్నీ పోతాయి. జరిగింది ఎవరికైనా మీకు ఇంత ఇంత ఇంతవరకు ఎవరికైనా జరిగిందా అట్లా? ఏం లేదా? మీ పేరెంట్స్ కానీ ఎవరు కానీ ఈ మధ్యన కేసెస్ చాలా అవుతున్నాయి. లింక్స్ మెయిన్ మొబైల్ ఆడు మొబైల్ అలా గేమ్స్ ఆడుకుంటూ ఆడుకుంటూ ఒక లింక్ కొట్టిరనుకో ఉన్న డబ్బులన్నీ అయిపోతాయి. ఈ మధ్యన కేసెస్ చాలా వస్తున్నాయి, రోజు ఐదు ఆరు ఎనిమిది. నిన్న ఒక రోజు అయితే పది కేసులు రిపోర్ట్ అయినాయి. మన జగద్గురులో పిఎస్ఏ పది అంటే మొత్తంతో మన సైబరాబాద్లో నలభై పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. ఆ లెక్కేసుకుని ఎన్ని కేసులు అవుతున్నాయి రోజు.
మదర్ ఫాదర్ లేకపోతే పేమెంట్ చేయకుండా జస్ట్ క్రియేట్ అయిపోతాయి. ఇది బ్యాంక్ అకౌంట్ మొత్తం ప్లే స్టోర్ కూడా క్రియేట్ అయిపోతుంది. అకౌంట్ లింక్ అయినప్పుడు ఏమైందంటే మీరు ఫ్రీ ఫైర్ గేమ్ అనేది ఒక మంచి లెవెల్ వరకు పోయినప్పుడు బాగానే ఉంటుంది, ఇంకో లెవెల్ పోవాలంటే డబ్బులు కట్టాల్సి వస్తుంది. అప్పుడు ఏమైందంటే ఒకసారి మనం యాక్సెస్ ఇస్తే తర్వాత డబ్బులు అనేవి ఆటోమేటిక్గా మనకు ఒక ఓటీపీ లేకుండా ఆటోమేటిక్గా మనీ డెబిట్ అయిపోతుంటుంది. అది మీకు కూడా తెలియదు. మీరు గేమ్ ఆడుతూ ఉంటారు, మీరు ఒక జోష్లో వెళ్ళిపోతూ ఉంటారు, నెక్స్ట్ లెవెల్ పోతూనే ఉంటారు, కానీ అందులో డబ్బులు డెబిట్ అవుతున్నాయా ఏమైంది తెలియదు. తర్వాత ఏమైందంటే ఒక వన్ మంత్ తర్వాత మీరు తర్వాత ఒక వన్ మంత్ తర్వాత ఆయన శాలరీ క్రెడిట్ అనేది మీ ఫాదర్ బ్యాంక్ స్టేట్మెంట్ చెక్ చేసుకుంటే అందులో మనీ మొత్తం డెబిట్ అయ్యి లాస్ట్ ఒక థర్టీ థౌసండ్ మిగులుతుంది. లక్ష పోతే డెబ్బై వేలు పోయినా ముప్పై వేలు మిలియన్ వస్తుంది. ఆయన ఏమైందని చెక్ చేస్తే అందులో మొత్తము ఒక గేమ్ అని వస్తుంది. గేమ్ అని వచ్చినప్పుడు ఏమైందని అడిగితే ఈయన కూడా చెప్పాడు, సార్ అసలు ఆ ఫోన్ పిల్లలు కూడా ఇయ్య, పిల్లలు కూడా బెదిరి ఛార్జింగ్ పక్కన పెడతా అంతే, వాళ్ళ గేమ్ ఆడుకుంటారు అంతకు మించి ఇంకేం తెలుసా అని చెప్పాడు. అప్పుడు మళ్ళీ మేము అదే విషయం గేమ్ వల్ల పెడితే ఇది ఒక free fire game, auto debit అనే ఆప్షన్ దానిలో ఉంది కాబట్టి ఆటోమేటిక్గా అకౌంట్ లింక్ అయింది, దాని నుంచి డబ్బులు డెబిట్ అవుతున్నాయి అని చెప్తారు. అప్పుడు ఏంటంటే వాడు ఏం చేస్తాడు, గేమ్ అని అడిగినాం అనుకో, ఆ గేమ్ వల్ల కూడా మెయిల్ చేసి ఏమని అంటే సార్ ఇది గేమ్ ఆటోమేటిక్గా మేము చెప్పినాం ఒక లెవెల్ వరకు ఫ్రీ ఉంది, ఆ లెవెల్ దాంట్లో డబ్బులు కట్టాలని చెప్పినాం, ఆటోమేటిక్గా వీళ్ళు పేమెంట్ ఇచ్చారు కాబట్టి మేము తీసుకున్నాం అంటాడు గేమ్ వాడు కూడా. ఏంటంటే మా తప్పేం లేదు, ఆడ మనం యాక్సెస్ ఇచ్చినాం, ఆటోమేటిక్ డబ్బులు డెబిట్ అవుతున్నాయి. ఆ విషయం అనేది మీ అందరికీ ఎవరు తెలియదు. మీరు ఆ విధంగా కూడా ఒకసారి గేమ్స్ ఏమైనా ఫ్రీ గేమ్స్ ఉన్న వరకు ఆడాలి, ఒక లెవెల్ వరకు ఉండాలి, అంతకు మించి పోతే డబ్బులు అనేది పోతాయి. ఆ విషయం అనేది మీ ఎవరు తెలియదు. చాలా మంది అట్లా కూడా వచ్చారు కంప్లైంట్ ఇచ్చి మా దగ్గర. కాబట్టి గేమ్స్ ఆడడానికి జాగ్రత్తగా ఉండండి, ఎటువంటి అన్నోన్ సోర్స్ లింక్స్ క్లిక్ చేయొద్దు, ఏ అడ్వర్టైజ్మెంట్ ఓపెన్ చేసి చూడకూడదు.
అవన్నిటికీ జాగ్రత్త, గేమ్స్ కొంచెం దూరం ఉండండి. ఎందుకంటే మీరు చదువుతారు కాబట్టి చదువు మీదే కాన్సన్ట్రేట్ చేయండి ఫస్ట్. తర్వాత మీరు గేమ్స్ అనేది మీరు డెవలప్ చేయొచ్చు. ఇప్పుడు ఇంటర్మీడియట్ డిగ్రీ తర్వాత మీరు మంచి కోర్స్ వెళ్తే బీఎస్సీ కంప్యూటర్ తీసుకుంటే మీరు ఒక గేమ్ తయారు చేయవచ్చు. అట్లా తయారు కావాలి కానీ మీరు గేమ్ గేమ్లో పోయి బాధ్యులు, మీరు బాధితులు కావాలి. గేమ్లో పడితే మనం బయటకు కూడా రాము. మేము కూడా అదే ఇన్స్టాగ్రామ్ రీల్ చూస్తే వన్ అవర్ కూడా బయటికి రాను ఎప్పుడు. ఎందుకంటే అడిక్ట్ అయిపోతాం మనం, అట్రాక్ట్ అయిపోతాం. ఎందుకంటే అందులో ఇక అంతే కాదు, మనం చెప్పనే రాదు కదా. కాబట్టి కొంచెం జాగ్రత్తలు ఉండండి. గేమ్స్ మాత్రం తక్కువ ఆడండి. ఆడినా సరే ఒకసారి మీ మదర్ ఫాదర్ అకౌంట్ ఉంటే లింక్ ఉంటుంది, అది తీసేసి ఆడండి. దానివల్ల అనవసరంగా మీ కాకుండా వాళ్ళు కష్టపడే డబ్బులన్నీ లాస్ అయిపోతారు. అదొకటి జాగ్రత్త గుర్తుంచుకోండి, ఓకేనా?